ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ చెరుకూరి ramoji rao కన్నుమూశారు. గుండె సంబంధిత సమస్యతో హైదరాబాద్లోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన తుదిశ్వాస విడిచారు. జూన్ ఐదున ఆయనకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు ఏర్పడడంతో కుటుంబ సభ్యులు నానక్రామ్గూడలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. రామోజీరావును పరీక్షించిన అక్కడ వైద్యులు గుండె సంబంధిత సమస్య ఉన్నట్లు గుర్తించి స్టంట్ అమర్చారు. రెండు రోజులుగా ఐసీయూలో ఉన్న ఆయన ఆరోగ్యం శుక్రవారం రాత్రి విషమించింది. శనివారం తెల్లవారుజామున నాలుగు యాభై గంటలకు ఆయన స్వర్గస్థులయ్యారు. గత కొద్ది రోజులుగా ramoji rao వయసు సంబంధిత అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. ప్రస్తుతం ఆయన వయసు ఎనభై ఎనిమిది ఏళ్లు. కృష్ణా జిల్లా పెదపారుపూడిలో పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పద్దెనిమిదిన ఓ సామాన్య వ్యవసాయ కుటుంబంలో ramoji rao జన్మించారు. తల్లి వెంకట సుబ్బమ్మ, తండ్రి వెంకట సుబ్బారావు. ramoji rao పూర్వీకులు పామర్రు మండలంలోని పరిశేపల్లి గ్రామానికి చెందినవారు. ఆయన తాత రామయ్య కుటుంబంతో కలిసి పరిశేపల్లి నుంచి పెదపారుపూడికి వలస వచ్చారు. తాత మరణించిన పదమూడు రోజులకు ramoji rao జన్మించారు. దానితో అతని జ్ఞాపకార్థం తల్లిదండ్రులు రామయ్య అన్న పేరు పెట్టారు. ఇతని కన్నా ముందు ఇద్దరు అక్కలు ఉన్నారు. పెద్దక్క పేరు రాజలక్ష్మి, చిన్నక్క పేరు రంగనాయకమ్మ. శ్రీ వైష్ణవ కుటుంబ నేపథ్యం కావడంతో తల్లి చాలా భక్తిపరురాలుగా కావడంతో చిన్నతనంలోనే రామోజీకి భక్తి, శుచి అలవడింది. లేకలేక పుట్టిన మగ సంతానం కావటంతో రామోజీని అల్లారుముద్దుగా పెంచారు. పెద్దక్కకు వివాహం కావడంతో చిన్నక్క రంగనాయకమ్మతో ఆయనకు సన్నిహిత్యం ఉండేది. ఇంట్లో తల్లికి ఇంటి పనుల్లో, వంటల్లో సహాయం చేసే అలవాటు ఉండేవి. రామయ్య అన్న పేరు నచ్చక ప్రాథమిక పాఠశాలలో చేరేటప్పుడు స్వతంత్రంగా ramoji rao అన్న పేరును సృష్టించుకొని తానే పెట్టుకున్నాడు. గుడివాడలో విద్యాభ్యాసం పూర్తి చేశారు. అనంతరం వ్యాపార రంగంలోకి ప్రవేశించి అంచెలంచెలుగా ఎదిగారు. వ్యాపారంలో తొలి అడుగు పంతొమ్మిది వందల అరవై రెండులో మార్గదర్శి చిట్ ఫండ్స్ ఏర్పాటు చేసి నమ్మకానికి మారుపేరుగా నిలిచారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అన్నదాత ద్వారా మీడియా రంగంలోకి అడుగుపెట్టారు. అనంతరం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన ప్రారంభమైన ఈనాడు దినపత్రిక తెలుగునాట ఓ సంచలనం. దేశంలోనే తొలిసారి కంట్రిబ్యూటర్ వ్యవస్థను పరిచయం చేసింది ఈనాడు కావడం విశేషం. అలాగే సినీ రంగంలోనూ తనదైన ముద్ర వేశారు ramoji. ఉషా కిరణ్ మూవీస్ ద్వారా అనేక అద్భుతమైన చిత్రాలను రూపొందించారు. ప్రతిఘటన, మౌన పోరాటం, జడ్జ్మెంట్, మయూరి ఎన్నో గొప్ప సినిమాలను నిర్మించారు. మీడియా, వినోద రంగంలో ఆయన చేసిన సేవలకు గాను రెండు వేల పదహారులో కేంద్ర ప్రభుత్వం రెండో అత్యున్నత పౌర పురస్కారం పద్మ విభూషణ్తో సత్కరించింది. ఇవే కాకుండా అప్పట్లో పంచతంత్రం, ఈనాడు అభిరుచులు, ETV plus ఇలాంటి ఎన్నో ఛానళ్లు స్థాపించిన ఘనత ఆయన ఒక్కడికి మాత్రమే దక్కింది. ఈరోజు సినీ ప్రముఖులు, పొలిటీషియన్స్ చాలామంది తనకి నివాళులర్పిస్తూ వస్తున్నారు. తన ఆత్మకి శాంతి చేకూరాలని ట్వీట్ చేస్తూ వస్తున్నారు.